ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. సంగీతం వల్ల వ్యాధులు త్వరగా నయమవుతామని కూడా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా పశువులు పాలు ఎక్కువ ఇస్తాయని, పంటలు చాలా బాగా పండుతాయని చెప్పేసి కూడా చెబుతూ ఉంటారు. మరి అలాంటి సంగీతంలోని రాగాలకు సంబంధించి మనకు సామవేదము ఉన్నట్లు కూడా మనకు సంగీత కోవిదులు చెబుతూ ఉంటారు. మరి అలాంటి సంగీతంలో ఉన్న రాగాల్ని బట్టి మనకున్న జబ్బులు ఏ విధంగా నయమవుతాయి అనేది చూద్దామా మరి? సరే, ఒక లిస్ట్ అవుటే ఉంది, అది చెబుతాను, నోట్ చేసుకోండి వీలైతే. నెంబర్ 1 <clears throat> రాగము అమీర్ కళ్యాణి రాగము. ఈ రాగము వినడం ద్వారా బీపీ మరియు ఒత్తిడి నివారణ అవుతుంది. నెక్స్ట్ అహిర్ భైరవి. ఈ రాగం ద్వారా డస్ట్ ఎలర్జీలు, చర్మ రోగాలు, ఆర్థరైటిస్ నయమవుతుంది. అమృతవర్షిణి రాగం ఉష్ణ సంబంధ వ్యాధులని నివారణ చేస్తుంది. ఆనంద భైరవి కడుపు నొప్పులు, మూత్రపిండ వ్యాధులు, రక్తపోటు. బహార్ రాగము నిద్రలేమి, గురకను తగ్గిస్తుంది. నరాల యొక్క దౌర్భాగ్యాన్ని కూడా, దౌర్బల్యాన్ని కూడా అది తగ్గిస్తుంది. భాగేశ్వరి రాగము రక్తపోటు మరియు మధుమేహాన్ని నివారణ చేస్తుంది. భైరవి రాగము ఆందోళన, మెంటల్ టెన్షన్, స్ట్రెస్, చర్మ రోగాలు, అలర్జీలను తగ్గిస్తుంది. భూపాల రాగము దీర్ఘనిద్ర నుండి మనను మెలకువ చేస్తుంది. అలసట నివారణ, రక్తపోటు నుంచి కూడా మనను క్లియర్ చేస్తుంది. బృందావన సారంగ రాగము విజయకాంక్ష పెరుగుతుంది. చక్రవాకం రక్తపోటు నివారణ, చారుకేశి హృద్రోగములు, దర్బారి కానడ ఒత్తిడి నుండి నివారణ, దేశ మానసిక శాంతి ఉత్తేజము, ద్విజావంతి పక్షవాతము, మనోవైకల్యము, గానమూర్తి మధుమేహ నియంత్రణ, హంసధ్వని మంచి ఆలోచన, సర్వరోగ నివారణి, హంసానంది ఎసిడిటీ మడ్డితనం కూడా పోగొడుతుందంట, హేమావతి కీళ్ళ నొప్పులు, వెన్నునొప్పుల నివారణ, హిందోళం జీర్ణశక్తి, ఉదర వ్యాధులు, బీపీ, రక్తము శుద్ధి, వాతరోగం, కళ్యాణి ఒత్తిడి నివారణ, భయ నివారణ, కాపీ రాగం ఇది నిరాశ నిస్పృహలు, జ్ఞానశక్తిని కూడా పెంచుతుంది. కామవర్ధిని కామోద్దీపన, ఎసిడిటీ నివారణ, కరహర ప్రియ నరాల మరియు గుండె జబ్బులు, టెన్షన్లు, చిరచిరలాడడం కూడా నివారణ చేస్తుంది. కేదారం శక్తి వృద్ధి, ఒత్తిడి నుండి ఉపశమనం, కీరవాణి ధ్యానశక్తి పెరుగుదల, ఒక విషయంపై లగ్నం అవ్వడం, కోకిలం కడుపులో మంట, మూత్రాశయంలో రాళ్ళు, నిద్రలేమి, మల్హార్ ఆస్తమా, వడదెబ్బ, మధువర్షిని నరాల నిస్తేజం, తలనొప్పులు, సైనస్ నివారణ, మధ్యమావతి పక్షవాతం, కాళ్ళు చేతులలో నొప్పులు, నరాల బలహీనత, మలయమారుత రాగం నిద్ర నుండి ఉపశమయం, మాయామాలవ గౌల రాగం పొల్యూషన్ల నుండి విరుగుడు. మాండు రాగం మనసు తేలికపరుస్తుందంట. మోహన రాగం తీవ్రమైన శిరోవ్యాధులు, అజీర్ణము, నిరాశలు తగ్గుట. నటభైరవి లో బ్లడ్ ప్రెషర్, తలనొప్పి, మనోదౌర్బల్యములు. నీలాంబరి రాగము నిద్రలేమి నుండి నివారణ, మంచి నిద్ర. పున్నాగ వరాలి కోపము తగ్గిస్తుంది. రంజని రాగం మూత్రపిండాల వ్యాధులు. రతిపతి ప్రియ కామోద్దీపన పెరుగుతుందంట. రీతిగౌల రాగం సర్వరోగ నివారణి. రోహిణీ రాగం వెన్ను నడుము నొప్పులు. సింధు భైరవి విచారము నుండి నివారణ. శివరంజని రాగం ధ్యానశక్తి వృద్ధి, ఉష్ణరోగ నివారణ, జ్ఞాపక శక్తి. సంధ్యా కళ్యాణి రాగం చెవి, కంటి, నాసిక రోగముల యొక్క నివారణను ఇది చూస్తుందంట. షహాన రాగం కోపమును తగ్గిస్తుంది. శంకరాభరణం సర్వరోగ నివారణి, ఉత్తేజమునిస్తుంది. షణ్ముఖ ప్రియ మానసిక శాంతి, ప్రశాంతత. శుభపంతు వరాలి మనోవైకల్యనముల నుండి నివారణ. శుద్ధ ధన్యాసి విచారముల నివారణ, నరముల ఉత్తేజము, మైగ్రేన్ నొప్పి. సారంగ ఈ రాగము పిత్తరోగ నివారణ. సురటి కడుపులో మంట, నిద్రలేమి, అజీర్ణము. తోడి అధిక రక్తపోటు నుండి నివారణ, జలుబు, తలనొప్పి. వకులాభరణం ఆస్మా, రొమ్ము పడిశం, గుండె జబ్బులు, చర్మరోగాలు. వరాలి గుండె, చర్మరోగాలు, గ్యాస్ట్రిక్. వసంతరాగం అధిక రక్తపోటు, గుండె జబ్బులు, నరాల దౌర్బల్యము. విశ్వంభరి సర్వరోగ నివారణగా చెబుతారండి ఈ విశ్వంభరి. యమునా కళ్యాణి ఈ రాగం వలన ఉత్తేజము, ధైర్యము అన్నీ కలుగుతాయి అని మనకు ఈ సంగీతం ద్వారా మనకు అర్థమవుతుందండి. ఈ రాగముల కారకత్వం అనుసరించి ప్రత్యేకమైన సమయాల్లో ఇవి విశేషంగా కూడా ప్రభావితం చూపుతాయి అని చెబుతున్నారండి. కొన్ని రాగాలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, కొన్ని రాగాలు రాత్రి సమయంలో ప్రభావితం చూపుతాయంట. మరి ఎలా అనేది మీరంతా కూడాను ఈ లిస్ట్లో ఉన్నట్టుగా మీరు ఎప్పుడైనా వీలున్నప్పుడు యూట్యూబ్లో పలాని రాగాలు సెర్చ్ చేసి వినండి, మంచి ఫలితాలు పొందుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో కాబట్టి మీరంతా ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటున్నానండి. మీ అందరికీ కామాఖ్యాదేవి, చిన్నమస్తాదేవి యొక్క కృపా, కరుణ, కటాక్షాలు అందరికీ లభించాలని నేను కోరుకుంటున్నానండి, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thanks for video watching అండి. జై మా కామాఖ్య, జై మా చిన్నమస్త. ఓం నమో వెంకటేశాయ.